నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుమలను మనం చూసుకుంటే హిందువులు పరమ పవిత్ర క్షేత్రంగా భావిస్తారు. అలాగే అక్కడికి వెళ్ళేటప్పుడు పవిత్రంగా వెళుతూ ఉంటారు. తాజాగా మనం చూసుకుంటే తిరుమలలో అపచారం వెలుగులోకి వచ్చింది. శ్రీవారి దర్శనానికి ముగ్గురు భక్తులు పాదరక్షలతో మహాద్వారం వరకు రావడం తీవ్ర కలకలం సృష్టిస్తూ ఉంది. వీరు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి పాదరక్షలు ధరించి వచ్చారు. అయితే మూడు ప్రాంతాలలో తనిఖీ చేసిన టీటీడీ విజిలెన్స్ అధికారులు వీరిని గుర్తించకపోవడం గమనార్హం. ప్రముఖ పుణ్యక్షేత్రంలో తిరుమల భద్రతా లోపం మరోసారి బయటికి వచ్చింది. భక్తులు ఏకంగా చెప్పులు వేసుకొని మహాద్వారం వరకు రావడం అధికార నిర్లక్ష్య ధోరణికి అద్దం పడుతూ ఉంది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి వీరు పాదరక్షలు ధరించి మహాద్వారం వరకు చేరుకున్నారు. వీరు వచ్చిన మార్గంలో టీటీడీ విజిలెన్స్ అధికారులు తనిఖీలు ఉన్నప్పటికీ ఇంత దూరం వాళ్ళు చెప్పులు వేసుకుని ఎలా వచ్చారని చెప్పి పలువురు భక్తులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో భద్రతా తీరు, టీటీడీ అధికారుల తీరుపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఘటన పైన మనం చూసుకుంటే Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి టీటీడీ చైర్మన్ గారు స్పందించాల్సి ఉంటుంది. అలాగే అధికారుల పైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మహాద్వారం దగ్గర ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తించారు కాబట్టి సరిపోయింది. లేకపోతే వాళ్ళు తిరుమల గుడిలోకి అలాగే వెళ్ళేవారు. ఇటువంటి అపచారాలు జరుగుతూ ఉన్నప్పుడు భద్రతా తనిఖీలు పటిష్టం చేయాలని చెప్పి భక్తులు కోరుతూ ఉన్నారు. అలాగే ఈ సంఘటన పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.